హలో అండి, అందరికీ నమస్తే. చేపలంటే చాలామందికి ఇష్టం ఉంటుంది కదండి. అంతేకాకుండా ఆరోగ్యానికి కూడా చాలా మంచిది అని చెప్తుంటారు. చేపల్లో ఒమేగా 3 fatty acids, vitamin D, B2 ఇంకా ఎన్నో విటమిన్స్, బాడీకి కావాల్సిన చాలా పోషకాలు దీంట్లో ఉన్నాయని చెప్తుంటారు కదండి. చేపల్ని వారంలో 2 సార్లు అయినా తీసుకుంటే చాలా మంచిది. చాలా మందికి చేపల పులుసు పర్ఫెక్ట్గా చేయడం రాదు కదండి. ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఎంతో టేస్టీగా ఉండే టేస్టీ అండ్ హెల్దీ చేపల పులుసు ఈజీగా చేసుకోవచ్చు. చేపల పులుసుని చాలా ఈజీగా ఎలా చేసుకోవాలో ఇప్పుడు
చాలా ఈజీగా ఎంతో టేస్టీగా ఇప్పుడు చేపల పులుసుని ప్రిపేర్ చేసుకుందామా.
చేపల్ని తెచ్చుకున్న తర్వాత దొడ్డుప్పు నిమ్మరసంతో బాగా వాష్ చేసుకోవాలి. క్లీన్గా వాష్ చేసుకున్న తర్వాత ఒక చెక్క నిమ్మరసము, కొద్దిగా సాల్ట్ వేసుకొని ఈ పీసెస్కి బాగా పట్టించి పక్కన పెట్టుకోవాలి. ఇలా చేసుకున్నట్టయితే ముక్క గట్టిగా ఉండి బాగుంటుంది. ఇలా కలిపి ఒక 15 నిమిషాలు పక్కకు పెట్టుకోవాలి. ఇక్కడ నేను ఒక 800 గ్రామ్స్ ఫిష్తో కర్రీ చేస్తున్నానండి. ఇలా కలిపి పక్కన పెట్టుకున్న తర్వాత కొద్దిసేపు ఆగి ఒక టీ స్పూన్కి పసుపు, ఒక టీ స్పూన్కి అల్లం వెల్లుల్లి పేస్ట్, 2 టేబుల్ స్పూన్లకి కారము. కారం అనేది మీ టేస్ట్ని బట్టి యాడ్ చేసుకోండి. ఒక టీ స్పూన్కి ఆయిల్ కూడా వేసుకొని ఇవన్నీ ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు పులుసులోకి మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. ఒక టీ స్పూన్కి మెంతులు వేసుకొని వేయించుకోవాలి. దీనిలోకే 2 టీ స్పూన్ల జీలకర్ర, 2 టీ స్పూన్ల ధనియాలు కూడా వేసుకొని కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఇలా వేయించుకొని పూర్తిగా చల్లారిన తర్వాత పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ తీసుకున్న 800 గ్రాముల చేపలకి ఒక 50 నుంచి 60 గ్రాముల చింతపండు సరిపోతుందండి. అంటే కొంచెం పెద్ద సైజులో ఉన్న నిమ్మకాయ అయితే సరిపోతుంది. ఒక 2 సార్లు బాగా వాష్ చేసుకొని ఒక అరగంట నానబెట్టుకోవాలి. వేడి నీళ్ళు పోసుకొని చింతపండు నానబెట్టినట్టయితే ఇంకొంచెం తొందరగానే రసం తీసుకోవచ్చు. మనం నానబెట్టుకున్న చింతపండులో నుంచి ఇలా రసాన్ని సపరేట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టేసుకొని దానిలోకి ఒక టేబుల్ స్పూన్కి ఆయిల్ వేసుకొని కొంచెం పెద్దగా ఉన్న 2 ఉల్లిగడ్డలను తీసుకొని ఇలా కొంచెం పెద్ద సైజులో కట్ చేసుకొని వేయించుకోవాలి. ఇక్కడ నేను మట్టి పాత్రలో చేస్తున్నానండి. మట్టి పాత్రలో చేపల పులుసు చేస్తే చాలా బాగుంటుంది. లో ఫ్లేమ్లోనే ఉల్లిగడ్డ కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. ఇలా కొంచెం కలర్ మారిన తర్వాత ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకొని పేస్ట్ ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఒక టీ స్పూన్కి జీలకర్ర వేసుకొని ఉల్లిపాయ ఆల్రెడీ మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ని దీంట్లో వేసుకొని ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా ఉల్లిపాయని వేయించి పేస్ట్ చేసుకొని వేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్తో పాటు పులుసు కూడా చిక్కగా ఉండి మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు దీంట్లోకి ఒక టీ స్పూన్కి అల్లం పేస్ట్, ఒక టీ స్పూన్కి పసుపు కూడా వేసుకొని కలుపుకోవాలి. మనం ముందుగా పసుపు యాడ్ చేసుకున్నాం కాబట్టి చూసుకొని వేసుకోవాలి. ఇలా అన్నీ వేయించుకున్న తర్వాత మనం కలిపి పెట్టుకున్నాం కదా చేప ముక్కల్ని ఇందులో వేసుకొని కదిలించకుండా మూత పెట్టుకొని 1 నుంచి 2 నిమిషాలు కుక్ చేసుకోవాలి లో ఫ్లేమ్లో. 1 నిమిషం తర్వాత రెండో వైపు కూడా ఇలా తిప్పుకోవాలి.
ముక్క చెదిరిపోకుండా నిదానంగా టర్న్ చేసుకోవాలి. ఇలా ముక్కలని ఆయిల్లో ఫ్రై చేసుకోవడం వల్ల ముక్క లోపల వరకే ఆయిల్ పోయి మసాలా బాగా పట్టి ముక్క కూడా చాలా టేస్టీగా ఉంటుంది. డైరెక్ట్గా పులుసు మరిగిన తర్వాత ముక్కలు వేసిన దానికంటే ఇలా ఆయిల్లో ఒకసారి ఫ్రై చేసిన తర్వాత పులుసు వేసుకున్నట్టయితే టేస్ట్ బాగుంటుంది. రెండో వైపు కూడా తిప్పుకొని ఒక 2 నిమిషాలు కుక్ చేసుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న చింతపండు రసం కూడా దీంట్లో వేసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ వేసుకొని పులుపుని అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా పొడిని వేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని ఇలా కదిలించుకున్నట్టయితే ఈ మసాలాలన్నీ కలిసిపోతాయి. ఒక్కసారి స్పూన్తో కొద్ది కొద్దిగా ఇలా కలుపుకోవాలి. బాగా కలిపినట్టయితే ముక్కలు చెదిరిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి ముక్కలు విరిగిపోకుండా ఇలా కొంచెం కొంచెంగా కదిలించుకొని కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని ఈ పులుపుని బ్యాలెన్స్ చేయడం కోసం కొంచెం బెల్లం ముక్క కూడా యాడ్ చేసుకొని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో 3 నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి. పులుసు కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. మరీ చిక్కగా కాకుండా మరీ పల్చగా కాకుండా ఈ రకంగా ఉండాలి. కుండలో కూరలు చేసినప్పుడు ఆ వేడి తొందరగా తగ్గదండి, ఇంకాస్త చిక్కపడే ఛాన్స్ ఉంటుంది కాబట్టి పులుసు ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ముక్క కూడా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. ఫైనల్గా కొత్తిమీర చల్లుకోవడమే. వండగానే సర్వ్ చేసుకోకుండా ఒక 2-3 గంటలైనా పక్కకు పెట్టుకొని తిన్నట్టయితే ఎంతో టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా చేపల పులుసు ఈ రోజు కంటే తెల్లవారి బాగుంటుంది అంటారు కదండి. ఈ వీడియోని చూస్తూ చేపల కూర వండరాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియోని మీకు కావాల్సిన వాళ్ళకి షేర్ చేయండి. కొత్తగా ఈ వీడియోని చూస్తున్న వాళ్ళు ఒక్కసారి ఛానల్లోకి వెళ్ళి చెక్ చేసి కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల నోటిఫికేషన్తో మన ఛానల్ మీ ముందుంటుంది. ఇక్కడ దాకా వచ్చి వీడియో మొత్తం చూసిన వాళ్ళందరికీ thank you.